మనవడి గురించి చేసిన వ్యాఖ్యలను బట్టి ycp shyamala ఆ, చిరంజీవి గారి మీద కొన్ని విమర్శలు చేశారు సార్, దాన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
శ్యామల తన స్థాయి ఏంటో తను తెలుసుకోవాలి. ఊరినే ఏదో రాజకీయాల్లో ఉన్నాను కనుక చిరంజీవిని గురించి చిరంజీవి కనుక మనం కామెంట్ చేసేస్తాను, ఏం ఏమి చిరంజీవి చేసిందని తప్పేంటి, ఏం తెలుసు శ్యామలకి? నీకు భాష తెలుసా? అతను అన్నదానిలోని భావజాలం ఏంటో తెలుసా? నీ కుటుంబ వ్యవస్థ అంటే ఏంటో తెలుసా? ఏం తెలుసు నీకు? లెగసీ అంటే ఏంటో తెలుసా? లెగసీ నీ కావాలి అన్న దాంట్లో తప్పే ఏమో తెలుసు, ఏం తెలుసు నీకు? ఏదో సొల్లువాగుడు ఆయన మనం రాజకీయాల్లో ఉన్నాం కనుక ఏదో ఒకటి మాట్లాడేస్తే తప్పు. నే చంద్ర చిరంజీవిని విమర్శించడం నేను విమర్శించాను చాలా సందర్భాల్లో. తప్పు మాట్లాడినప్పుడు తప్పును విమర్శించాలి. ఇలాంటి మంచి నిజాయితీగా మాట్లాడిన దాన్ని కూడా ఏదో మనం అనాలి అంటే మన పేరు కూడా వస్తుంది. ఇప్పుడు శ్యామల, కాదు శ్యామల ఎవడు పట్టించుకునేవాడు ఎవడు? శ్యామలని శ్యామలని ఎవడు అడ్రస్లో కూడా ఎవడు మైండ్లో కూడా ఉండరు. She out of mind of people. ఇప్పుడు ఇదిగో దీంతో మళ్ళీ మైండ్లోకి వస్తుంది చిరంజీవిని అనబట్టి. చిరంజీవిని కమెంట్ చేసింది శ్యామల అడిగారుగా మీరు ఇప్పుడు, అది అంతే. ఐడెంటిఫికేషన్ క్రైసిస్ తోటి మాట్లాడే మాటలు తప్పితే who is Shyamala, what is she, what is her social status? చిరంజీవిని కమె అన్న దాంట్లో ఏం తప్పు ఉందో విశ్లేషణ చెప్పగలరు. కూర్చో రమ్మను, నాతో కూర్చోమనండి, ఏమి మా మారు తప్ప చెప్పమనండి. పిచ్చివాగుడు, ఏ తప్పు ఈ తప్పు ఏంటో తెలీదు, ఏ ఏమిటో తెలీదు, ఉన్న ఏదో అనేయటం. ఆయన ఆడవాళ్ళకి ఏమన్నాడు? ఆడవాళ్ళకి తక్కువ కించపరిచి ఏం మాట్లాడాడు ఆయన? ఆడవాళ్ళని తక్కువ చేసి ఏం మాట్లాడాడు? ఆ మాటలు ఏమన్నా మీకు తెలుగు వచ్చా? తెలుగు వచ్చా అని పదాలకు అర్థాలు తెలుసా అని, మన సంప్రదాయం ఏంటో తెలుసా? మన సంస్కృతి ఏంటో తెలుసా? మన కుటుంబ వ్యవస్థ ఏంటో తెలుసా? మన కుటుంబ వ్యవస్థలో ఉన్న బంధానుబంధాల ఇవి ఏంటో తెలుసా? ఏం తెలుసు? మన గాలివాగుడు సొల్లువాగుడు మాట్లాడడానికి రెడీ అయిపోతారు ప్రతిదానికి.